Welcome back. Vizianagaram జిల్లా రాజాం నియోజకవర్గంలో ట్రాన్స్పోర్ట్ కళాశాలతో లోడింగ్, అన్లోడింగ్ పీస్ రేట్లు తక్షణమే పెంపుదల చేయాలని కార్మిక నేత సి హెచ్ రామ్మూర్తి నాయుడు డిమాండ్ చేశారు. రాజాం టౌన్ వీధిలో జరిగిన ధర్నా సందర్భంగా ఒప్పంద ప్రకారం రెండు సంవత్సరాలకు ఒకసారి పీస్ రేట్లు పెంపుదల చేయాల్సిన గడువును యాజమాన్యాలు వాయిదా వేస్తున్నాయని, వెంటనే పెంపుదల కోసం చట్టపరమైన ఒప్పందం చేయకపోతే పోరాటానికి సిద్ధంగా ఉంటామన్నారు. ఈ సమావేశంలో కళాసి యూనియన్ అధ్యక్ష కార్యదర్శులు పోలి నాయుడు, రమణ, రాములు మొదలగు వారు పాల్గొన్నారు.
వర్ధిల్లాలి కార్మికుల ఐక్యత. వెంటనే పీస్ రేట్లు పెంచాలి. ట్రాన్స్పోర్ట్ లో పనిచేస్తున్నటువంటి కళాసీ కార్మికులకు గత మూడేళ్లుగా పీసు రేట్లు పెంపుదల చేయకుండా యాజమాన్యాలు ఇబ్బంది పెడుతున్నాయి. పెరిగిన ధరలకు అనుగుణంగా ఎప్పటికప్పుడు పీసు రేట్లు పెంపుదల చేయాలని చెప్పి ఒప్పందాలు గతంలో చేసుకున్నాం. ఆ ఒప్పందాలు ఇప్పుడు గత రెండేళ్లుగా అమలు చేయడం లేదు. యాజమాన్యాలు తక్షణమే ట్రాన్స్పోర్ట్ కళాశీలకి పీసు రేటు ఒప్పందాలు లోడింగ్, అన్లోడింగ్ సంబంధించి, ఇతర ఐటెంలకు సంబంధించి వెంటనే పెంపుదల చేయాలని చెప్పి మేము కళాశీ యూనియన్ గా డిమాండ్ చేస్తున్నామే. యూనియన్ నాయకులను పిలిచి చర్చలు జరిపి వేతనాలు పెంచుకోవాలని చెప్పి విజ్ఞప్తి చేస్తున్నాం. యాజమాన్యాలు గాని మొండిగా వ్యవహరిస్తే.